మరేమోనండి, మా పిల్లలకి పొద్దున్నే క్యారేజీ వండిపెట్టి పనంతా చక్కబెట్టి తీరుగా కూర్చోబడితే పక్కింటి పాప ఏమో అక్క గోంగూర అంటే ఇష్టం అన్నావు కదా ఇదిగో అని తెచ్చి చేతిలో పెట్టిందండి. మరి పల్లీలేసి గోంగూర అయితే కూర చక్కగా వండేసానండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏంటమ్మా వణుకుతున్నావు, గోంగూర తిని జ్వరం వచ్చిందా అంటారేమో. మరేం చేస్తాం, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్టు యూట్యూబ్లో వీడియోలు చేయడం మొదలెట్టిన తర్వాత ఇంటి దగ్గర సెలవు వచ్చినా ఇందులో సెలవు రావట్లేదండి. బయటికి వెళ్తున్నామండి, మా చెల్లిగారి పాపకి జ్వరం వచ్చిందంటే చూడటానికి. అవి వెళ్తా వెళ్తా జర్నీలో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్నాను, అందుకనే వణుకుతున్నానండి, జ్వరం వచ్చి కాదు. మరేమో మీకు వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. మీరు కూడా ఇలానే గోంగూర అనుకుంటారంటే షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇదైతే Tuesday vlog అండి. నేనైతే మా చెల్లెల ఇంటికి వెళ్ళొచ్చాం కదా. ఇక్కడ చూసారా, ఇల్లు గుమ్మాలు తుడిచినా కానీ తుడిచినట్టు ఉండవు, ఎందుకంటే కింద ఫ్లోర్ అలా ఉంది. ఏం చేస్తామండి, అలా ఇంకా అడ్జస్ట్ అవ్వడమే తప్పదు. ఈరోజు లేట్ అయిపోయిందండి లేవడానికి, 6 అయిపోయింది. నైట్ వస్తామని నిద్ర లేదు అస్సలు. నిన్న సాయంత్రము మేము అక్కడికి వెళ్ళొచ్చాం కదా వాళ్ళని చూడటానికి. మేము ఇంటికి వచ్చేసరికి పిల్లల్ని అయితే తీసుకుని వచ్చాము. వస్తా వస్తా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయి మా వాడు ఇంటికి రాగానే పెద్దోడైతే వాంతులు చేసుకోవడం మొదలెట్టాడండి. అస్సలు డైజెస్ట్ అవ్వలేదు ఫుడ్, అలా నీరస పడిపోయి అయితే పడుకుండిపోయాడండి. ఇంకా నేను డాక్టర్ వచ్చే టైం దాకా వెయిట్ చేసి 6:30 కల్లా అయితే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయాను. డాక్టర్ అయితే 6కి వస్తారు. ఇక్కడ ఎగ్జాక్ట్గా 6:30 అయింది కదండి. 6:30 నేను చెప్పిన 6:30 వేరండి. నిన్నైతే ఈవినింగ్ సాయంత్రం అలా 6:30 అయింది మేమైతే హాస్పిటల్కి వెళ్ళేసరికి పిల్లల్ని తీసుకుని. తర్వాత ఏమో నైట్ వస్తామను, హెడేక్ వచ్చినా ఫీవర్ వచ్చినా సరే త్వరగా తీసుకురమ్మని చెప్పారు, వాంతులు ఎక్కువైనా సరే. అందుకని చెప్పేసి అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాను. నెక్స్ట్ ఏమో మా వాడికైతే నైట్ వస్తామని ఏం తిన్నా వాటర్ తాగినా సరే వాంతులు అయిపోయేవి. అందుకే లేట్గా నిద్రపోవడం, తర్వాత ఏమో లేట్గా అయితే లేసానండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి, శుభ్రంగా తుడుచుకునేసరికి 6:30 అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి వంట అయితే మొదలు పెట్టేసాను. పక్కనైతే రైస్ పెట్టేసుకున్నాను, ఈ పక్కనేమో టీ పెట్టుకున్నాను. రైస్ ఉడికిపోయింది కదా, రైస్ కూడా ఉంచేసానండి. టీ మరిగిపోయిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే పెట్టాను. రైస్ అయితే ముందే కడిగి పెట్టేసుకున్నానులేండి.
ఇదిగోండి ఇప్పుడు పిల్లోడిని అయితే దింపేసి వచ్చాను, చిన్నోడిని. పెద్దోడు ఇంటి దగ్గర ఉన్నాడు, హెల్త్ బాగాలేదు, వాంతులు అవుతున్నాయి, అందుకే ఉంచేసాను. హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. మా చిన్నోడిని స్కూల్ పంపిస్తాను కదండి. ఇప్పుడు మా పెద్దోడిని అయితే హాస్పిటల్ తీసుకురమ్మన్నారు, హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాను.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి అయితే 12 అయిందండి. 12 అయిపోయిన తర్వాత కాసేపు అలా కూర్చుని వీడియో ఎడిటింగ్ అది చేసుకున్నాను. నిన్నటి వీడియో అంతానే, నిన్న ఊరు వెళ్ళాం కదా, ఆ వీడియోకి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ అది ఇచ్చుకున్నానండి. నెక్స్ట్ ఏమో వీడికైతే భోజనం తినిపిస్తాను. పెట్టేసిన తర్వాత భోజనం గురించి కూడా అడిగానండి, ఫుడ్ ఎలాగని చెప్పేసి పెట్టడము. ఇక్కడేమో మా చిన్నోడికి ఏమో చూపించాం కదండి, వాడికైతే బిస్కెట్స్ రాశారు, కొద్దిగా వీక్గా ఉంటాడని చెప్పేసి. వేరే ఫుడ్ ద్వారా టానిక్స్ అవి 2 రోజులు వాడతారు, 2 రోజులు వాడరమ్మా, బిస్కెట్స్ తీసుకోండి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఒక బిస్కెట్ పెట్టండి అని చెప్పేసి అన్నారండి. ఆ బిస్కెట్స్ కోసం మెడికల్ షాప్స్ అన్నీ తిరిగేసామండి, ఎక్కడా దొరకలేదు. ఒక అతనైతే మెడికల్ షాప్ అతను చెప్పారు, డిమార్ట్లో ఉంటాయమ్మా బిస్కెట్ కౌంటర్లో అని చెప్పారు.
900.
ఆ బిస్కెట్ కౌంటర్కి వచ్చి మొత్తం వెతికేసాం కానీ ఎక్కడ దొరకలేదండి. అందుకే ఏంటంటే అక్కడ సేల్స్ అమ్మాయిని అడిగితే ఆవిడ అన్నారు, లేవమ్మా అయిపోయినాయి, స్టాక్ అయిపోయినాయి అని చెప్పారు. నేను ఏంటంటే ముందుగా అడగాల్సింది ఆమెని, నేను లేటుగా అడిగాను. సరే అని చెప్పేసి ఇంకా అలా అవన్నీ చూసుకుంటూ వస్తే డిమార్ట్కి వెళ్తే ఖాళీ చేతులతో రాం కదండి, ధీమాగా అయితే వెళ్తాం కానీ ధైర్యం అంతా ఓడికొట్టేలాగా బిల్ అయితే చేసుకుని వస్తాము. ఇదేంటంటే ఆశ్చర్యం ఏంటంటే ఈసారి అయితే నేను తక్కువ బిల్లు చేశాను, 1000 రూపాయలు మాత్రమే అవకొట్టుకుని వచ్చానండి, లేకపోతే చాలా అయిపోయేది. అయిపోయింది కదా. తర్వాత ఏమో ఇదిగోండి సాయంత్రం అయితే వంట రెడీ చేస్తున్నాను. పాలు అయితే మరగబెట్టాను పిల్లల కోసము. అన్నం వేసానండి, లైట్గా ఫుడ్ ఉండాలని చెప్పేసి చారు మాత్రం పెట్టి ఆమ్లెట్ అయితే వేసాను. అయిపోయిన తర్వాత ప్యాకింగ్ కూడా చేసుకున్నాము కొన్ని. ఈ Tuesday అయితే ఇలా అయిపోయిందండి.